Welcome to GS 85. ఈరోజు భూపాలపల్లి పట్టణంలో 5వ, 6వ వార్డు బస్తీ బాటలో భాగంగా బీఆర్ఎస్ పార్టీ ఎక్స్ ఎమ్మెల్యే గండ్ర రమణారెడ్డి గారు ఆ ప్రజలను ఉద్దేశించి మరి కార్యకర్తలను ఉద్దేశించి రానున్న సందర్భంలో ఇక ఆ వార్డుకు సంబంధించిన ఎక్స్ కౌన్సిలర్ ఎడ్ల మౌనిక గారి యొక్క భర్త కరాటే శ్రీను గారు ప్రజలను ఉద్దేశించి, అక్కడ స్థానికుల తన సేవలను ఉద్దేశించి ఏం మాట్లాడారో ఒకసారి మనం విందాం మీ GS 85లో.
మనకు ప్రతి లైన్లలో సీసీ డ్రైన్లు ఏర్పాటు చేసుకున్నాం. 90% మనం ఉన్నటువంటి 15 లైన్లలో 13 లైన్ల వరకు సీసీ డ్రైన్లు ఏర్పాటు చేసుకున్నాం. ఆ తర్వాత మనకు మేము సార్తో మాకు ఒక ప్లేసులు ఉన్నాయి సార్ అక్కడక్కడ అంటే వెంటనే మీకు పార్క్ ఏర్పాటు చేసుకుని ఓపెన్ జిమ్ చేసుకుని అని చెప్పి చైర్మన్ గారితో చెప్పి చైర్మన్ దగ్గర నుండి కూడా మనకు ఒక ఓపెన్ జిమ్ పార్క్ ఇచ్చిండు. మధ్యలో సార్ బస్సు బాట అని చెప్పి అప్పుడు సమస్యలు తెలుసుకోవడానికి వచ్చినప్పుడు అక్కడ చివరి లైన్ లో డ్రైన్లు లేవంటే మన వేముల పర్వతాల లైన్లో డ్రైన్లు శాంక్షన్ చేయించిండు. పక్క పొంటి ఖాళీ ప్లేస్ లో పందులు పంట ఇబ్బంది అవుతుందంటే దాని చుట్టూ ఫెన్సింగ్ వేయించడం జరిగింది. మేము గెలిచిన కానుండి ఇప్పటి వరకు పూర్తి స్థాయిలో మా రమణారెడ్డి గారి ఆశీర్వాదంతో 90 లక్షలకు పైగా నిధులు తీసుకొచ్చి ప్రతి లైన్లో డ్రైన్లను ఏర్పాటు చేసినాం. ఎవరికి కూడా ఇబ్బంది కలగకుండా సింగరేణి ఇచ్చినటువంటి ప్లాట్లను ఎక్కడ కూడా మనం ఇల్లు కొనుక్కుంటే పోతే రిజిస్ట్రేషన్ చేసుకుంటే 30,000 40,000 అవుతున్నాయి. ఆ రోజు సారు దగ్గరుండి కాలనీ వాళ్ళందరికీ కూడా మేము కౌన్సిలర్ కాకముందే పట్టాలు ఇవ్వాలనే ఆలోచనతో సార్ ఒక ప్రొఫార్మా ఫామ్ తయారు చేసి మాకు ఇచ్చి మీరు అందరి దగ్గర అందరి వివరాలు తెలుసుకొని తీసుకొని మీరు ఆన్లైన్ చేయండి అంటే మేము అప్పుడు 5వ వార్డు 6వ వార్డు అనేది అన్ని కృష్ణ కాలనీలో చేసినాం. మేము కౌన్సిలర్ అయిన తర్వాత సార్ ఎంబడి పడితే సారు దగ్గరుండి మరి పట్టాలు ఎక్కడ కూడా రూపాయి ఖర్చు లేకుండా పట్టాలు ఇప్పించి మన కృష్ణ కాలనీ మినీ ఫంక్షన్ హాల్లో 500 మందికి మనం ఇక్కడ పట్టాలు ఇప్పించడం జరిగింది మన స్వాధారం. అంతేకాకుండా సింగరేణిలో వేసవికాలం అయితే అంటే నీళ్ళ సమస్య బాగుండేది. నేను ఇదే వార్డు ఉండేది, ఇదే లైన్లో కిరాయి ఉండేది. 2 రోజులకు ఒకసారి నీళ్ళు వస్తే ఇబ్బంది అవుతుంది. పక్క పొంటి లైన్లలో అయితే మేము పోయినప్పుడు కింద బేషన్లలో పైప్ వేస్తే అందులో కూడా నీళ్ళు రాకపోయేది. ఇంత పరిస్థితి అయితే అంటే 4-5 సార్లు మేము చూసి సార్ దృష్టికి తీసుకోపోతే ఏమైందా చైర్మన్ గారు ఒకసారి సీన్ సమస్య ఏందో సార్ చూడు, నువ్వు ఒకసారి ఓ అంటే మేము ఎప్పుడు పిలిచినా సార్ చెప్పగానే సార్ మా చైర్మన్ గారు మన వార్డులలో పంపిండు. పంపిన తర్వాత మనం 2-3 బోరింగ్లను వెంటనే సార్ వచ్చి చూసుంటేనే డిస్మెటల్ చేసేసి అలా బోర్ వేయండి అని చెప్పి కింద 2 లైన్ల పెద్ద లైన్ల మధుకరెడ్డి వారి లైన్ల 2 బోర్లు తక్షణమే ఒకటే రోజులు ఏర్పాటు చేసాడు. అయినప్పటికీ ఉన్న 200 కుటుంబాలు ఉన్నప్పటికీ ఆ 2 బోర్లు సరిపోతలేవంటే పొద్దున్నే రోజు మేము 4ంటికి 5ంటికి రెడీ అయ్యి సమ్మిరెడ్డి గారు ముందుండి నువ్వేం చేస్తావో తెలియదు, మనకు 5 నెలలు ఇబ్బంది అవుతుంది, నేను ఉంటాపా అని చెప్పి సమ్మిరెడ్డి గారు, జ్యోతుల సత్యనారాయణ గారు, పెద్దలు అందరు కూడా రోజు పొద్దున్న 6ంటికి మా చైర్మన్ దగ్గర పోయేది, చైర్మన్ దగ్గర పోయేది, ఆడ కలిసి మళ్ళీ వెంటనే సార్ దగ్గర పోయేది. సార్ ఉండి ఏందా ఈ సమస్య మళ్ళీ ఒకసారి చూడు, మళ్ళీ ఒకసారి తిరిగి అంటే చైర్మన్ గారు దగ్గర నుండి తిరిగి సార్ మాట మీదకి పెద్ద బోరేసిండు. ఈ 5 లైన్ల నీటి సమస్య ఇప్పటికి తీరిపోయింది.
అక్కడ సారే వాళ్ళ లైన్లో వినాయకుని గుళ్ళో వాళ్ళు సొంతగా బోర్ వేసుకుంటా అన్నారు. సీను మేము బోర్ వేసుకుంటాం, సార్తో మాట్లాడి మాకు ఒక బోర్ మోటారు కలెక్షన్ ఇప్పియండి అన్నారు. వెంటనే సార్ దగ్గరికి పోయినాం, మాట్లాడినాం. సార్ మాట మాట్లాడకుండా వెంటనే పిలిచి మళ్ళీ అదే చైర్మన్ పిలిచి ఒక బోర్ దించన్నాడు. వారం రోజుల్లో చైర్మన్ గారు వచ్చి బోర్ దించారు, ఆన్ చేసినాం. ఆ తర్వాత పక్క పొంటి లైన్లో వాళ్ళు సొంతగా మేము బోర్ మనకు ఉన్నటువంటి బోరింగ్ ఉండే దాన్ని రిపేర్ చేయమంటే మేము రిపేర్ చేసినాం. దురదృష్టవశాత్తు ఏంటంటే అందులో నీళ్లు పడలేదు. దాన్ని ఫ్రెషింగ్ చేయించినాం, చేసినాం, కాలేదు. కాకపోయేసరికి మళ్ళీ ఏం చేసారు, మేమందరం కలిసి మరి మేము ఏమైనా చేసుకుంటా అంటే మీరు సొంతగా బోర్ వేసుకుంటే వేసుకోండి అంటే వాళ్ళు సొంతగా బోర్ వేసుకున్నారు. మీరు ఏదైనా సాయం చేయండి అంటే 15,000 రూపాయలు మేము సాయం చేసినాం. మున్సిపాలిటీ నుండి ఫ్రీ కరెంటు పెట్టించినాం. ఇప్పుడు అక్కడ కూడా ఎక్కడ నీళ్ళ సమస్య లేకుండా చేయడం జరిగింది. ఎక్కడ కూడా మన వాటిలో నీటి సమస్య లేకుండా చేయడం జరిగింది. మిషన్ భగీరథ లైన్ అనేది కృష్ణా కాలనీ, సుభాష్ కాలనీ, అప్పుడు మనకున్నటువంటి వాటిలో సింగరేణి అని చెప్పి లేకుండే. అప్పుడు సార్ ఉండి మిషన్ భగీరథ ఉంటే బాగుంటుంది సార్ అంటే వెంటనే సార్ హైదరాబాద్ అయినప్పుడు మినిస్టర్ గారితో మాట్లాడి మన రెండు సుభాష్ కాలనీ, కృష్ణా కాలనీ కాకుండా బీసీ కాలనీ కొంత పెరుగుతున్నటువంటి కాలనీలో కూడా ఎక్స్టెన్షన్ చేయాలి కంపల్సరీ, ఇంకా కలెక్షన్ కావాలని చెప్పి వెంటనే 9 కోట్లను మంజూరు చేసుకొచ్చి మన యాదవ్ కాలనీ, కృష్ణా కాలనీ నుండి స్టార్ట్ చేసి మనకు మిషన్ భగీరథ కూడా గురించిండు. ఎక్కడ కూడా ఏ సమస్య అయినా కరోనా కష్టకాలంలో లాక్డౌన్ అయినప్పుడు కూడా అమ్మ మీరేం చేస్తారు, ప్రజలకు అందుబాటులో ఉండండి, బయట తిరగండి, నేనున్నా, మీరు ఎక్కడ బాధపడకండి అని చెప్పి మేము కాకుండా మాకున్నటువంటి 25 మంది కౌన్సిలర్లను సారు మోటివేషన్ చేస్తూ ప్రజలకు ఎక్కడ సమస్య వచ్చినా కరోనా ఉన్నా మీరు వెంటనే శానిటేషన్ చేయండి, అన్ని కూడా ఇబ్బంది లేకుండా చూసుకోండి అని చెప్పి ప్రతి ఒక్క కౌన్సిలర్ చెప్పి 25 మంది కౌన్సిలర్లను కూడా ఎక్కడ భయపడకుండా వాటిలలో తిప్పినటువంటి ఘనత మా సారు ధైర్యమే మాకున్నది. ఒక అనాథ శవం చనిపోతే డైరెక్ట్ సారే వచ్చి కరోనా టైంలో అతనికి అంత్యక్రియలు దగ్గరుండి మా అందరిని నిలబెట్టుకొని సార్ చేసి వెళ్ళిండు. అయినా మాకు సార్ ఉన్నాడు, సార్ ధైర్యం మాకున్నది, సార్ చెప్పినట్టు మేము చేసుకుంటూ వెళ్ళిపోయినాం. ఇవాళ మన సొంత పోషమ్మ గుడికి కూడా మనము సొంత ఖర్చుతో గేటు పెట్టడం జరిగింది. ఈ మధ్య కాలంలో మన సారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మన వాడికి వచ్చిండు, ఎమ్మెల్యే తర్వాత కూడా ఓడిపోయినా కూడా బాధపడకుండా మన వాడికి వచ్చిండు. ఒక మాట అనేది కృష్ణా కాలనీ, సుభాష్ కాలనీ ఓట్లు పడతాయి సీను మంచిగా ఉన్నది అనేది మేము కూడా సంబరపడ్డాం. గత ఎలక్షన్లో ఏమైంది, గాలి అన్నారు, ఏదో అన్నారు, ప్రజలు ఎటో తిరిగి ఎటో వేసారు. మేము మాట్లాడినప్పుడు సీను మన దిక్కు కూడా పడలేదంటే మేము బాధపడ్డాం. ఒక 3-4 ఏళ్ళు వాటర్ కూడా తిరగలేదు సార్. అలాంటి పరిస్థితి అనిపించింది. ఎందుకంటే మనం మంచి చేసినాం కదా, సార్ మంచి చేసిండు కదా అనుకున్నాం. సరే పరిస్థితులు అట్లా అయిపోయినాయి. అయినా కూడా సార్ ఓడిపోయినాక కూడా ఎక్కడ లేదు, ఎప్పుడు పిలిస్తే వాడికి ఏ పరామర్శ ఉన్నా సార్ వచ్చిండు. ప్రతిసారి అడుగుతాం ఏమైనా సమస్య ఉందా, నీళ్ళ సమస్య లేదు సార్, బాగుంది దయ వల్ల మనకు మీరున్నారు, మాతో మేము కష్టపడ్డాం, పని చేసుకున్నాం, ఎక్కడ కూడా ఆరో వల్ల నీళ్ళ సమస్య లేదు. లాస్ట్కి ఒక బోరు కావాలని చెప్పి పార్కులో కూడా మా పదవి అయిపోయేటప్పుడు మాట్లాడుకుని సార్ మాట్లాడి చైర్మన్ ఒప్పించి ఒక బోరు ఇప్పించినాం. అప్పటి వరకు మన ఇలా మేము చేసినటువంటి మా సార్ ఇచ్చినటువంటి నిధులు, మేము చేసినటువంటి పనులను కూడా పక్కపొంటి కౌన్సిలర్ వచ్చి నేను చేయించిన అంటాను. ఇలా గమనించాలి, కృష్ణా కాలనీలో ఉన్నటువంటి లాస్ట్ రెండవసారి విడతల కేటీఆర్ గారు వచ్చినప్పుడు 29,30,000 సారు ఆరో వార్డుకు శాంక్షన్ చేసిండు. అందులో ఇక్కడ ఉన్నటువంటి వినాయకుని వెనకాల 2 లైన్లు, ముందు ఒక మధుకరి లైన్ ఒక పక్క లైను, అలాగే కింద 2 లైన్లు డ్రైన్లు.
ఐదు లైన్లకు 10 డ్రైన్లు కట్టినాం. దాంతో పాటు మిగిలిన పైసలు పోషమ్మ దారికి రోడ్డు పెట్టినాం. అది కూడా మేమే చేసినామని చెప్పుకుంటారు. గతంలో సార్ ఎమ్మెల్యే అన్నప్పుడు ఫెన్సింగ్ చేపిస్తే అది కూడా మేమే చేసినామని చెప్పుకుంటారు. ఇలా మనం బాజాప్తుగా అంటే ఇలా టిఆర్ఎస్ పార్టీ అభ్యర్థి నుండి రమణారెడ్డి సార్ నిలబెట్టిన కాడ నుండి 90% మన వార్డులలో అన్ని పనులు చేసినాం. ఎక్కడ కూడా పనికి వెనక పోలేదు. డ్రైన్లు అయినాయి, రోడ్లు అయినాయి, వాటర్ సమస్య పోయింది. ఇలా కొంతమంది వస్తారు, మన వాటికి సంబంధం లేదు, అలా ఎక్స్ ఎమ్మెల్యే ఎలక్షన్, ఇప్పుడు మన కౌన్సిలర్ ఎలక్షన్ వస్తాయి, వస్తారు, కనబడతారు, పోతారు. రేపు వస్తారు, కనబడతారు, దండం పెడతారు, 10 రోజులు అవసరం పడతారు. ఇలా మీరు అందరూ కూడా చూడాలి. మన పార్టీ నుండి ఇలా బీఆర్ఎస్ పార్టీ నుండి ఇక్కడ పని జరిగింది. ఎమ్మెల్యే గారు అప్పుడు ఉన్నటువంటి కౌన్సిలర్ని ఎన్నుకోబెట్టిండు. ఆయన దగ్గరుండి వాళ్ళతో పని చేయించిండు. మనకు పని అయిందా లేదా అనేది ఒకసారి మీరు కూడా ఆలోచన చేసుకోవాలి. ఎవరైతే బాగుంటది, ఎట్లా ఉంటది అని చెప్పి మీరు మీరే మాట్లాడుకోవాలి. మీరే మంచి నాయకుడిని ఎన్నుకోవాలి. అదందరూ మీ బాధ్యత. మన వార్డు అభివృద్ధి కావాలనుకుంటే మీరే, మీరు కరెక్ట్ అభ్యర్థిని ఎన్నుకుంటే మన కాలనీ బాగుపడుతుంది. ఇంతకుముందు ఏదైతే మన పార్టీని ఆదరించి మీరైతే గెలిపించిరో, సార్ మాట మీదకి వెళ్ళి మన అభివృద్ధి కూడా సార్ మనకి ఇక్కడ కూడా వెనకపోలే. ఎన్ని నిధులు కావాలన్నా కానీ సార్ అడగంగానే పెట్టేసిండు. దాదాపు 96 లక్షల పని అయింది సార్ ఇక్కడ మీ ఆధ్వర్యంలో. దానికి మాకు ఆ అవకాశం కల్పించినటువంటి మా ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే గారు రమణారెడ్డి సార్ గారికి, అప్పుడు సహకరించిన ప్రజలందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మా పట్టణాధ్యక్షులు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.